పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఏది మిమ్మల్ని కలవరపెట్టనివ్వకండి, ఏది మిమ్మల్ని భయపెట్టనివ్వకండి. అన్ని గతించిపోవచ్చున్నవి. ఓర్పు అన్నిటినీ సాధిస్తుంది. దేవుడు ఎప్పటికీ మారడు. దేవుడు ఉన్నవారికి ఏ లోటు ఉండదు. దేవుడు ఒక్కడే ఉంటే చాలు. పునీత తెరేసా ఆఫ్ అవిలా గారు చేసినటువంటి ఈ ప్రార్థన ఎంతో గొప్పది మరియు ప్రత్యేకమైనది. తెరేసా ఆఫ్ అవిలా గారి యొక్క పండగను ఎంతో గొప్పగా వైభవంగా కొనియాడుతున్నటువంటి ఈ యొక్క తరుణంలో ఆ పుణ్యాత్మురాలి యొక్క ఆధ్యాత్మిక చైతన్య ప్రయాణం గురించి, కార్మెలైట్ సభను సంస్కరించడానికి తాను చేసిన కృషి గురించి, తన యొక్క విశ్వాసం, భక్తి, ప్రార్థనల జీవితాల గురించి ఈ యొక్క వీడియో ద్వారా మీ ముందుకి తీసుకొని వస్తున్నాను. పునీత తెరేసా ఆఫ్ అవిలా గారి యొక్క పూర్తి పేరు ఏమనగా తెరేసా డి సెరేడా why అహుమడా. వీరు పదిహేను వందల పదిహేను మార్చి పద్దెనిమిదవ తారీఖున అవి హవిలాలోని స్పెయిన్ దేశంలో జన్మించారు. వీరి యొక్క కుటుంబ సభ్యులు ఎంతో ప్రార్థన పూర్వకంగా ఉండేవారు. మరి ముఖ్యంగా వీరి యొక్క తల్లిదండ్రులు ఎంతో దేవుని భయభక్తి గలవారు. పునీత తెరేసమ్మ గారు కూడా వారి యొక్క తల్లిదండ్రుల బాటలో నడుస్తూ దేవునికి సేవ చేయాలని, దేవుని యొక్క బాటలు నడవాలని, తన యొక్క జీవితాన్ని దేవునికి సమర్పించాలని నిర్ణయించుకున్నారు. పునీత తెరేసమ్మ గారు చిన్న ప్రయాణంలోనే వారి యొక్క తల్లిని కోల్పోయారు. తన తల్లి స్వర్గస్థులైన తర్వాత పరిశుద్ధ మరియమాతను తన సొంత తల్లిగా, తన యొక్క మాతృమూర్తిగా స్వీకరించి వారికి కలిగినటువంటి ప్రతి కష్టాన్ని, ప్రతి ఒక్క సమస్యను మరియమాతతో ఒక తల్లిగా పంచుకుంటూ ఉండేవాళ్ళు. పునీత తెరేసమ్మ గారికి పదహారు సంవత్సరాలు ఉండగా వారి యొక్క తండ్రి గారు వారిని దగ్గర ఉన్నటువంటి కాన్వెంట్ లో చదువు నిమిత్తమై పంపించారు. ఆ కాన్వెంట్ లో కన్యాస్త్రీల యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని చూసి, ఆ యొక్క కన్యాస్త్రీలు చేస్తున్నటువంటి సేవను చూసి ఎంతో ముగ్ధురాలై వారిలాగే నేను కూడా కన్యాస్త్రీ అవ్వాలని నిర్ణయించుకున్నారు. తన యొక్క నిర్ణయం ప్రకారమే ఇరవై ఒకటవ ఏట కార్మెలైట్ అనే కన్యాస్త్రీల మఠంలో తాను కూడా చేరారు. తన యొక్క శిక్షణలో పునీత తెరేసమ్మ గారు తన యొక్క సమయాన్ని దేవుని సన్నిధిలో ఎంతో భక్తితో గడిపేవారు. మిగిలిన కన్యాస్త్రీలందరికీ ఎంతో ఆదర్శవంతురాలుగా ఉండేవారు. తన యొక్క శిక్షణ ముగించుకొని కన్యాస్త్రీ అయిన తర్వాత తెరేసమ్మ గారు మలేరియా అనే ఒక తీవ్రమైన జ్వరానికి గురయ్యారు. ఈ జ్వరం యొక్క తీవ్రత తట్టుకోలేక తన యొక్క శరీరం యొక్క నొప్పులు తట్టుకోలేక ఎంతో చింతిస్తూ ఉండేవారు. ఈ తరుణంలో పునీత తెరీసమ్మ గారికి దైవ దర్శనాలు, దేవుని అనుభూతి కలుగుతూ ఉండేవి. అయితే ఇది దేవుని యొక్క సంకల్పమా లేకపోతే సైతాను యొక్క మాయ అని తెలియక ఎంతో చింతిస్తున్నటువంటి తరుణంలో వారి యొక్క ఆధ్యాత్మిక గురువుల చేత ఇది దేవుని సంకల్పమే అని నిర్ణయించబడడంతో తెరీసమ్మ గారు చాలా సంతోషించారు. పునీత తెరీసమ్మ గారు ఉన్నటువంటి సభలో ఎన్నో విభేదాలు చోటు చేసుకోవడంతో పదిహేను వందల అరవై రెండు తనకి నలభై మూడు సంవత్సరాలు ఉన్న తరుణంలో ఆ సభ నుండి బయటకు వచ్చి ఒక కొత్త సభను స్థాపించారు. ఈ యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా ఆ దేవాది దేవుని యొక్క గొప్ప జీవితాన్ని ఆదర్శవంతంగా తీసుకొని తన యొక్క బాటలో కాలికి చెప్పులు లేకుండా నడవాలి. అదే విధంగా పేదరికము మరియు సాధారణ జీవితాన్ని జీవించడం ఈ యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా పునీత జాన్ ఆఫ్ ఆర్క్ గారి సహాయంతో పదిహేను వందల అరవై ఎనిమిదిలో పురుషులకు కూడా ఒక సభని స్థాపించారు. పునీత తెరీసమ్మ గారు స్పెయిన్లోని ప్రతి ప్రదేశాన్ని దర్శిస్తూ పదహారు కాన్వెంట్లను స్థాపించారు. వారి యొక్క ప్రయాణం సాదాసీదగా ఏమీ జరగలేదు. వెళ్ళిన ప్రతి చోట వైఫల్యాలు, వ్యతిరేకత, అదేవిధంగా కష్టాలు ఎదురు చూశారు. పునీత తెరీసమ్మ గారు పదిహేను వందల ఎనభై రెండు అక్టోబర్ పద్నాలుగవ తారీఖున స్వర్గస్థులయ్యారు. వారు స్వర్గస్థులయ్యి ఐదు వందల పది సంవత్సరాలు అయినప్పటికీ వారి యొక్క మృతదేహం చెక్కు చెదరకుండా, కుళ్ళిపోకుండా, నశించకుండా ఆ విధంగానే ఉంది. ఇదే వారి యొక్క పుణ్యాత్మ జీవితానికి ఒక నిర్దేశంగా చెప్పుకోవచ్చు. పునీత తెరీసమ్మ గారిని తల్లి శ్రీసభ వేదాంత పండితురాలుగా ప్రకటించింది. పునీత తెరీసమ్మ గారే తిరుసభలో మొట్టమొదటి మహిళా వేదాంతురాలు. అదేవిధంగా పదహారు వందల ఇరవై రెండులో పదిహేనవ గ్రెగోరియన్ పాపు గారు పునీత తెరీసమ్మ గారిని పుణ్యాత్మురాలుగా ప్రకటించారు. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో ఆరవ పౌలు పాపు గారు శ్రీసభ పండితురాలుగా వెల్లడించి వారిని గౌరవించారు. పునీత తెరీసమ్మ గారి యొక్క నామం ఎంతో ప్రత్యేకమైనది. వారి యొక్క నామం తిరుసభలో మిగిలిన పుణ్యాత్ములకు, పుణ్యాత్మురాలకు ఒక ఆదర్శవంతంగా నిలిచింది. ఉదాహరణకి పునీత చిన్న తెరీసమ్మ గారు, పునీత మదర్ తెరీసమ్మ గారి యొక్క నామం కూడా ఈ యొక్క తెరీసమ్మ గారి నామం నుండి వచ్చింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజు ఈ యొక్క గొప్ప పుణ్యాత్మురాలు యొక్క పండుగని జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క తరుణంలో వీరి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆ దేవాది దేవుడు మనల్ని అందరినీ దీవించాలని, మన యొక్క కుటుంబాల మీద తన యొక్క ఆశీస్సులు వెదజల్లాలని ప్రార్థించుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.